Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంటే మా ఇంటి పంట, మా ఇంటి పంటలో మనం పండించుకునే కూరగాయలు ఎంతో శ్రేష్టకరమైనది, స్వచ్ఛమైనది, ఆరోగ్యానికి ఉపయోగకరమైనది. ఇది సొరతీగ, మీకు తెలియని సొరతీగలోని ఎన్ని కాయలు కాసినాయో చూడండి. చిక్కుడు తీగలో కూడా కాయలు కాసినాయి. ఆ వీడియోని కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అట్నే ఉండండి అంటే చలికి ఇంకా పడతాయి. ముదిరిపోయింది ఇది, ఇత్తనానికి వదిలాము. ఇది ఒక కాయ, ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయి. కొంచెమే తీగ, పర్వాలేదు, బజారు మొత్తానికి వచ్చినాయి చాలు. చుట్టాలకు వచ్చినాయి, బజారుకు వచ్చినాయి. అదే అంటున్నాను. తీగ కింద చూడండి ఎంత గుత్తులు గుత్తులు, అక్కడ అక్కడ ఈ చిన్న గింజ కాయ అయితే గనుపు గనుపుకి అంటే జాయింట్లు జాయింట్లు కాడ ఇట్లా జాయింట్ జాయింట్ కాడ కాస్తాయి. జాయింట్లు జాయింట్లు తీగ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ కాడ చూడండి. ఇక్కడ జాయింట్, ఇగో ఇక్కడ జాయింట్ చూడండి, ఇగో ఇట్లా గుత్తులు గుత్తులు జాయింట్లు కూడా బాగా కాస్తాయి అనమాట. గుత్తులు గుత్తులు ఉంటాయి. ఇంకా అటు కింద అటువైపు వెళ్ళి మళ్ళీ అటు లేపితే పైకి లేపితే మళ్ళీ కాయలు కనిపిస్తాయి. ఈ రోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మా ఇంట్లో కాసిన చిక్కుడు తీగకి కాయించిన కాపుతో పంటతోని నేను మీ ముందుకు వచ్చాను. ఈ ఒక చిక్కుడుకాయ ఒక టెన్ డేస్ మాత్రమే, టెన్ డేస్ది మూడు కిలోలు వెళ్ళింది. మూడు కిలోలు చిక్కుడుకాయలు వెళ్ళింది పది రోజులకి. ఈ మూడు కిలోల చిక్కుడుకాయలు రెండు, నేను ఒకటే దగ్గర రెండు రకాల చిక్కుడు తీగలు వేశాను. ఒకటి మనకి చిన్నగా చిన్నగా కాసే చిక్కుడు తీగ వేసిన, ఇదేమో పొడవుదేమో బయటకి గెలల గెలలుగా కాస్తుంది. చిక్కుడు తీగేమో ఆకు దగ్గర గనుపు గనుపుల్లో గుత్తులు గుత్తులుగా కాస్తుంది. రెండు ప్రోటీన్స్ విటమిన్స్ మనకి ఆహారాన్ని ఇచ్చేవి, మంచి ఉపయోగకరమైనవి. ఈ చిక్కుడు తీగ ఈ మాసంలోని ఎందుకు కాస్తుంది అంటే సంక్రాంతి సీజన్లోని ఇవి సూర్య సూర్య భగవానికి ఇష్టమైనవి. సూర్య భగవాని నాడు సంక్రాంతి నాడు రథము ముగ్గేసి సూర్య భగవానికి ఏడు ఆకులు ఏడు చిక్కుడుకాయలతోని పూజిస్తారు. దీనికి సూర్య భగవానికి చిక్కుడు తీగకి చాలా స్టోరీ ఉంది. దాది చెప్పాలంటే అది చాలా పెద్ద స్టోరీ. ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే చిక్కుడు తీగ మా ఇంట్లో కాసిచ్చినాయి, పైన చీడ లేదు, ఆకుకి పురుగు లేదు, ఎంతో స్పష్టంగా ఎంత బాగున్నాయి చూడండి, నిగనిగలాడుతూ ఉన్నాయి. అంటే మన ఇంట్లో కాయించుకున్న పంట ఎంత శ్రేయస్కరంగా రుచిగా ఉంటాయి చూడండి. మనం ఎలా అయినా మనం కాయించుకుని పండించుకున్న పంట వేరే ఉంటది కదా. కొన్ని పండిని అంటే కొన్ని ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయినవి మనము ఏం చేయాలంటే తీసుకొని ఇలాగా కూరలా వే వేయకోకుండా మరిన్ని ఉంటాయి కనుక ఇంకో ఇలా తీసుకొని ఇవి ఉడకబెట్టి గుగ్గిళ్ళలాగా చేసి పిల్లలకి తాలింపేసి ఇస్తే సాయంత్రం పూట స్నాక్స్ లాగా సూపర్గా తింటారు. అంటే చిక్కుడుకాయ వల్ల మన ఇంట్లో కాయించుకున్న చిక్కుడుకాయలు ఎంతో హ్యాపీగా ఎంతో ఆనందంగా ఉంటది. ఈ పంటతోని నేను ఈ రోజు మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్. పైకి వెక్కి ఇది చిన్న వాటర్ ట్యాంక్ మీద కింద తీగ మొదలు పెట్టాం. పైకి పాక్కుంటూ వచ్చి ఇలా ట్యాంక్ మీద అల్లుకుంది తీగ. అల్లుకొని గుత్తులు గుత్తులు కాస్తుంది అనమాట. మా ఇంటి వంట చిక్కుడుకాయ, పెద్ద చిక్కుడుకాయ, చిన్న చిక్కుడుకాయ, పొడుగుది చిన్నది. అయితే చిన్నది గుత్తులు గుత్తులే కాస్తుంది, పెద్దది కూడా గుత్తులు గుత్తులే కాస్తుంది. చూడు, పురుగు తినేస్తుంది పండు పండిపోయి. ఎక్కువ రోజులు అయిపోయినాయిగా పురుగు పట్టింది. కోసుకోవాలన్నమాట. ఎంత కాడికి రాకుండానే ముందే కోసేసుకోవాలి. అవి చిన్న కాయ గుత్తులు, ఇవి పెద్ద కాయ గుత్తులు. ఇవి ఇవి ఇంకా రాలేదు, వస్తున్నాయి ఇప్పుడు. ఇవో ఇవి తెంపాలి. తెంపుతున్నప్పుడు వీడియో తీయటానికి రావటం లేదు, అందుకనే మొత్తం తెంపినాక వీడియో తీస్తా. తెంపిన కాయలన్నీ వీడియో తీసి పెడతా. మా ఇంటి పంట రెండు రకాల చిక్కుడుకాయలు తీగ వేసా. చూడండి ఎంత బాగా కాసినాయో. గుత్తులు గుత్తులు, చిన్నదైనా పెద్దదైనా గుత్తులు గుత్తులు బాగా గింజలు బాగా ఉంటాయి అన్నమాట కాయకి. ఇలా ఈ విధంగా చూడండి గుత్తులు గుత్తులు ఉంటాయి. ఇట్లాగ గింజ ముదిరింది, అసలు గింజతోనే కూర ఉడకబెట్టి గింజలన్నీ ఒక ఉల్లిగడ్డ కోసి కూర వండితే సూపర్ ఉంటుంది.
తీగ కింద ఉంటాయి కాయ మొత్తం, ఇలా చూసుకొని కోసుకోవాలి. నాకు ఒక చేతిలో సెల్లు, ఒక ఇట్లా చిక్కుడు తీగలో రెండు రకాల గుత్తులు గుత్తులే కాకుండా అదే మొదట్లోనే నేను గుమ్మడి, మంచి గుమ్మడి, తెల్ల గుమ్మడి అంటారుగా, అది వేసాను. అది ఆరు నెలల తర్వాత ఇప్పుడు నేను వాటర్ పోస్తుంటే ఇప్పుడు మా ఇంటికి పంట దిగుతుంది, గుమ్మడికాయ పంట దిగుతుంది. రెండు కాయలైతే పడ్డాయి. మా వరకైతే సరిపోతాయి, తర్వాతకైతే తెలియదు పడేవి పడంది. కాయ అయితే దిగింది, సూపర్ ఉంది కాయ మాత్రం. గింజ ఫుల్ ఉంటుంది కాయలోని. ఇవి ఇప్పుడు ముగ్గురికి పెట్టాలి, ఇవి ముగ్గురికి పంచాలి, ముగ్గురింట్లకి పంపించాలి. ఈ చిక్కుడు తీగని పెంచటం కాదు గొప్ప, దాన్ని కోసేటప్పుడు స్కిన్కి తగలకుండా ఉండి అట్లాగా నెమ్మదిగా కోసుకుంటేనే మనకి స్కిన్ మంచిగా ఉంటుంది. లేకపోతే ఆ పైన స్కిన్ కోసుకపోయినట్టుగా ఈ ఇర్రుమని ఎంత పెయిన్ వస్తుంది. అందుకనే ఈ నెల రోజులు గోదా అమ్మవారికి పూజలు ఉన్న నెల రోజులు నేను అసలు ఈ తీగని ముట్టనే లేదు. ఇప్పుడు కోస్తున్నా. ఇప్పుడు కొయ్యటం వల్ల కూడా లేట్ అవ్వటం వల్ల గింజ మంచిగా తయారైంది, మంచిగా కాయ పెద్దగా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. నల్ల కాకర తీగ కింద పెట్టిన ఇప్పుడిప్పుడే కాయలు అయితే పడుతున్నాయి. తీగంతా జామ చెట్టు కింద నుంచి వచ్చింది, ఇప్పుడే స్టార్ట్ అయింది.